ఏం చెప్పినవి?
లక్ష
లక్ష ఐదు. విశ్వ ఇవి మొత్తం కూడా మార్కెట్ ఈరోజు సోమవారం జరిగినటువంటి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో మరి ఫిబ్రవరిలో జరిగినటువంటి మార్కెట్. మరి లోపలికి వెళ్తే వెళ్దాం.
ఒకటి ఇరవై చెప్పు.
Vishwa one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఇవి
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ఇప్పತ್ತು. ఈ ఈ రెండు కాక ఇంకా ఆడ విశ్వ ఉన్నాడా?
ఆడండి ఆడు.
ఓకే, నెంబర్ రేపు
తొమ్మిది డబల్ జీరో ఎనిమిది ఆరు ఎనిమిది జీరో మూడు ఒకటి నాలుగు.
తొమ్మిది డబల్ జీరో ఎనిమిది ఆరు ఎనిమిది జీరో మూడు ఒకటి నాలుగు. ఇలాంటివి కావాలంటే నేరుగా మీరు బెనకల్ వాసస్సులు నేరుగా సంప్రదించవచ్చు. సరుకు చాలా పలసాగా అసలుకి. నమస్తేనా? లోడ్ ఎంత వచ్చిందన్నా?
లోడా ఐదు వచ్చింది.
అవు ఐదు. వాయబ్బా, మరి నువ్వు పట్టుకునేది ఎంత జత?
ఐదు వచ్చినాయంట. తొంభై ఎనిమిది.
నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎంటు. ఇవెంతనా? అవు అంతేనా?
చెప్పు ఇట్లాంటి చెప్పు.
ఇవెంత అంటప్ప? ఒకటి ఐదు వేసి ఒంటే ఇదే. ఓకే, చాలా డిఫరెంట్ కలర్ అసలుకి. బీజాపూర్ వాళ్ళ కంటే డిఫరెంట్ తయారయ్యారు చూడు మా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. ఎట చేయాలా? నెంబర్ రేపు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా నా దగ్గర మాట్లాడవచ్చు. మీ పేరు?
హనుమంత.
హనుమంత్. ఓకే, నా కళ్ళతో చూపిస్తాను. ఎంత అనేది?
యాభై ఆరు.
యాభై ఆరు.
ఛానల్
అవునా? ఏ రేటే ఆరాముండు?
ఇవేనా డెబ్బై ఐదు చెప్తున్నా.
డెబ్బై ఐదు. యావరు?
గోనెగండ్ల
గోనెగండ్ల. పళ్ళుండా ఏమన్నా?
నాలుగు నాలుగు వల్ల.
నెంబర్ రేపు తొమ్మిది డబల్ ఐదు ముప్పై ఒకటి తొమ్మిది డబల్ జీరో ఇరవై తొమ్మిది.
తొమ్మిది డబల్ ఐదు ముప్పై ఒకటి తొమ్మిది డబల్ జీరో ఇరవై తొమ్మిది.
పెండని తుడుచుకొచ్చాను వచ్చేటప్పుడే
ఏం టెంపుల్ వాడేనా దిన్నకు వచ్చేవే కోట అలాజ్మెంట్ చేస్తావు.
కదా, బాగున్నాయి
కోసుకోవాలా ఉందంట కదా.
సైజులు లేవు సరుకు మార్కెట్. ఎంత?
ఒకటి నలభై ఆరు
ఒకటి నలభై ఆరు. అవి మనమేనా వేరే? నెంబర్ చెప్పు.
nine three four double six five zero double two five.
Nine three four double six five zero double two five.
Lakh ఐదు.
లక్ష ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ಒಂದು ఐదు ಸಾವಿರ. ఎవరు?
కిలో
ముక్కల నుంచి. నెంబర్ చెప్పండి.
nine six four two one four one triple three.
Nine six four two one four one triple three.
ఆదోని మార్కెట్లో చెప్పాను కదా ఉదయం అని వెళ్ళ.
మా మాట ఇండ్రు లేదంటే మీ మాట సరంగా.
ఎంత చెప్తాను?
వచ్చే పదివేలు.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్ ಒಂದು ಹತ್ತು అంత్రి ఒకటి పది. అన్న బిజీ ఫోన్ మాట్లాడుతున్నా. వాతావరణం చాలా చల్లగా అయిపోయింది. రామ రామ జయ రామ. ఏం చెప్తున్నా?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. నెంబర్ ఎనభై సున్నా ఎనిమిది సున్నా రెండు ముప్పై ఒకటి తొంభై తొమ్మిది.
ఎనభై సున్నా ఎనిమిది సున్నా రెండు ముప్పై ఒకటి తొంభై తొమ్మిది.
ఇది ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయా?
అది కూడా మనకన్నా
అడకన్నా అబ్బాయి పట్టుకుని టీ షర్టా?
ఇది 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 ఉంది.
ఇదే సింగిల్ ఒంటి ఏం చెప్తే
అది యాభై ఎనిమిది చెప్తాను.
యాభై ఎనిమిది. ఓకే. ఎంతనా రేట్? ఎంత? తొంభై వేలు. అన్నా నమస్తే అన్న, బాగున్నావనా? ఈ సౌండ్ ఎక్కువ అయినా నాకు ఇక్కడ రొంత అట్లా పోదామా? ఇద్దానా ఇట్లా అన్నా నమస్తే. తుమ్మలపేట నుంచి ఒక్కొక్కటి తెచ్చుకున్నారా? తలాకు ఒక్కోటేనా?
అవునన్నా, మొత్తం ఒక జత కనేసుకున్నామన్నా.
ఒక్కొక్కదే జత దొరకట్లేదా?
ఎందుకంటే సౌదీ తెల్లమ్మ జాతర ఉంది అక్కడ, మొత్తం రైతులు బండి కట్టుకుని వెళ్తున్నారన్నా.
అవు
మొత్తం ఇది ఒక వారం మంచిది రావడానికి రావడానికి
రావు కదా, ఇంకో ఒక వారం అంటావు. మరి ఏం చెప్పినావు దీన్ని? ఒకటి యాభై ఐదు.
యాభై ఐదు చెప్తున్నాను.
నెంబర్ రేపు తొంభై ఒకటి డబల్ జీరో యాభై ఒకటి యాభై రెండు అరవై.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై ఒకటి రెండు యాభై రెండు అరవై పన్నెండు.
ఓకే అన్న, నీది కూడా ఒకటేనా?
ఉందా జత ఉంది, దాంట్లో సిగ్గు చిన్నగా ఉంది హైట్.
ఏం చెప్పినావు దీన్ని?
ఎనభై ఆరు చెప్తాను.
నెంబర్ రేపు తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
తొంభై ఒకటి డబుల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబుల్ ఏడు.
ఓకే. ఏం నా జత రేటు ఎంత చెప్పినా?
ఒకటి ఇరవై చెప్పాను.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై వేలు. ఎవరు?
విడుపు నిక్కలు కొట్టుకో.
ఎడుపుని కాదు. నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది నలభై తొమ్మిది రెండు సున్నాలు అరవై.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది నలభై తొమ్మిది రెండు సున్నాలు అరవై ఒకటి. Okay right.
Shiva వచ్చింది ఒక జత నావి, ఆ జతకి చేసిన తమ్ముని స్వామివి.
అవును తమ్ముని స్వామి ఏం చెప్పినాం రేట్ ఇవి?
ఇవా ఒకటి పదహైదు చెప్తాను.
అవు ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్ చెప్తాను.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు స్వామి.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. ఓహో ఏం చెప్పినాం దీన్ని ఇప్పుడు? ఏం చెప్పినాం? ఎంత చెప్పినాం? ఎంత చెప్పినాం? లక్ష రూపాయల? వన్ ల్యాక్ థౌజండ్, వంద లక్ష. ఇది గిరికైతేనేమి బండి అయితేనేమి అన్ని రకాల అయినటువంటి మరి ఎద్దు. ప్రస్తుతానికి ఎర్రగుంట్లపల్లి నుంచి వచ్చినటువంటి ఆ ఎద్దు. ఆ ఎద్దు యజమాని పేరు వచ్చి మీ పేరు లక్ష్మ. ఓకే, నెంబర్ చెప్పండి. నా నెంబర్ చెప్పు.
Six three zero two six three zero two five three four zero one nine.
Okay.
యావప్ప మనవి తెచ్చాను.
ఇవి ఒకటి ముప్పై ఐదు.
ఎంత చెప్పినాను? వంద ముప్పై ఐదు, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒకటి ముప్పై.
ఎద్దులు నీకు రెండు పక్కల కట్టుకున్నాను స్వామి.
అంతేనా? నెంబర్ ఏమైనా ఉందా?
నంబర్ ఆడమా
పోతా. ఏం చెప్పినావు అనేది
అప్పుడు చెప్తున్నా.
నువ్వే చెప్తావా? ఇప్పుడు ఏం చెప్పినావు?
ఇప్పుడు ఎంత? ఒకటి ఇరవై ఐదు.
ఎంత? ఒకటి ఇరవై ఐదా? ఓకే. ఎవరు నెంబరు?
కొత్త కొత్త తొంభై తొమ్మిది యాభై తొమ్మిది నలభై తొమ్మిది
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది నలభై తొమ్మిది
అరవై రెండు డబల్ సున్నా అరవై ఒకటి.
అరవై రెండు డబల్ సున్నా అరవై. ఏమప్పా దేశ మధ్యలో ఇవి? అయ్యా ఏం చేస్తుంది? ఎంత?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఎవరు?
కొనకండ్ల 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 గుర్తుకల కొనకండ్ల
గుణగండ్ల, గుంతకల్ అవతల కొనకండ్ల. ఓకే ఓకే, బాగున్నాయి. సింగల్ అయినా ఇచ్చేసావు దీన్ని అడిగితే?
నువ్వు ఇస్తా
ఎంత చెప్తావు సింగల్ ఒకటి?
ఎనభై చెప్పిన.
ఎనభై. జత అయితే ఒకటి ముప్పై. ఓకే రైట్. ఈసారి మొత్తానికి ఈ పాటికే జతలు అమ్ముకున్నటువంటి అసలు ఎంత చెప్పినాం మనం?
ఒకటి పది చెప్పాను.
వందు హత్తు నెంబర్ రేపు
వద్దులే.
అంతే అంటావా? స్వామితో తీసుకున్నాను నెంబర్. ఇందాక స్వామి చెప్పినారు కదా, ఆ జత ఈ జత వీళ్ళే. అబ్బా దూడ పోయిందే. ఉండు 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 బేరం జరుగుతుంది అది. ఆబా బా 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 ఆరు మోసినా మోరు మోసినా యుగాంతం వచ్చిన రెడ్డప్ప వచ్చిండు. ఓయమ్మ ఏం ఇంత బయట వచ్చాడే నిన్ను ఏంటంటే నువ్వు ముసి ముసి నవ్వుతాడు చూడు. వయసు వచ్చినా పాయం వచ్చినా ఎట్లుంటుంది చూసి. ఏం మొత్తం ఇంత ఏమి ఏం ఒకేసారి పిచ్చెక్కిందే ఇంత ఇంత పెద్ద తెచ్చే ఒకేసారి
ఎవలబ్బా
అంతే అంటావా? ఎంత చెప్పినావు జత?
ఒకటి ముప్పై చెప్పు.
ಒಂದು ಮೂವತ್ತು ఈ జోడి, ಒಂದು నలవత్తు ఈ జోడి,
నలభై మూవತ್ತೈದು
ಮೂವತ್ತೈದು.
ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರలు ఒక లక్ష ముప్పై ఐదు వేలు. రాబ్బో శివశివ, ఏమి మొత్తము పత్తికొండని ఆక్రమించినటువంటి బుడ్డన గారు, మామూలు బుడ్డన గారు, మనిషి పేరు బుడ్డుగుండ కూడా ఎద్దులనైతే దాన్ని మించే పట్టుకున్నాడు ఈసారికి. అన్ని రకాలుగా మరి సైజులు అయితే తీసుకురావడం జరిగింది. ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఆయన చేతిలో చూడలేదు. ఈసారికి మరి ఎవరైనా అగ్గు ఇచ్చారో ఉద్ధరించారో నాకు తెలీదు. కానీ మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి అయితే మరి మొదటిసారిగా ఎవరు కూడా ఇంత సాహసం చేయలేదు.
వచ్చారని చెప్పి దొంగ ఎదురు.
మరి బుడ్డన్న గారు చేశారు. ఆయన నెంబర్ అయితే నోట్ చేసేసుకోండి. నెంబర్ చెప్పప్ప,
నెంబర్ చెప్పు.
ఇది ఒకసారి చెప్పు. ఇప్పుడు తెల్లబట్టలు వేసుకునేవే చెప్పు.
సెల్గా.
ఏం మీరు ఏమన్నా తండ్రి కొడుకులే లేకుంటే చౌతులా? నువ్వు చెప్పు, నాన్న చెప్పు, వెనక కూడా లేదు చూడు దీన్ని.
ఆ నంబర్.
ఆయన నెంబర్ వచ్చి nine seven zero one four triple seven six eight. ఆయన నెంబర్ వచ్చి తొంభై ఏడు సున్నా నాలుగు నలభై ఒకటి తొంభై ఏడు సున్నా నాలుగు పదిహేడు డెబ్బై ఏడు అరవై ఎనిమిది. ఓకే.
ఒకటి నలభై చెప్పు.
తుమ్మలపేట సరుకు ఇదంతా తెలిసిందే. ఇటు సైడ్ మొత్తం నాకు తుమ్మలపేట సరుకు నిలబడుతుంది, మీకు తెలిసిందే.
ఇరవై వేలు ఇరవై వేలు లాభం వస్తాయి
అంతే, ఒక జతలో ఇరవై వేలు లాభం వస్తుందట. ఏం చెప్తాం మనం?
ఇరవై వేలు లాభం వస్తే ఇంకా సావుకారులు అయిపోయాము.
ఏం చెప్తాం మనం?
ఒకటి నలభై చెప్పాను శివ.
ఒకటి నలభై, ఓ ఒకటి పదని అమ్మితే ఒక ఐదు వేలు జోలోకి వస్తావా?
అంతే మరి, ఛార్జీలు ఖర్చులు దండి గుడ్డకు వస్తాయి.
ఉంటా ఉంటా. ఇంకొక ఆయన కూడా నువ్వు ఖర్చు పెట్టాలి కదా, అలాంటి మాత్రం మరి ఆ మాత్రం అన్నా పెట్టాలా?
ఇంకొక ఇంకో కాదు, ఇంకొక ఆయన ఏం చెప్తావు శివ?
కొడుకులు మనమంగలు కూడా అమ్మరు ఇతని సరుకు అమ్మినట్లు ఇతని చేతిలో అట్లుంటుంది చూడు సరుకు గ్యారంటీ.
చెప్తే మరి
ఇరవై లోపల చెప్పు.
ఎక్కడ దగ్గర స్కిడ్ అయిపోయింది. ఏ సదనా ఏం సంసారం అందరూ నిలబడిపోయారు సోపు కదా
అడుగు.
అంతే అంటావా? ఏం చెప్పినా మనం?
ఒకటి ముప్పై చెప్పినాను.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవತ್ತು ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి.
ఓకే, సదాశివ.
తుమ్మలపూడి సదా దానికి ఎద్దులు.
ఎంతప్ప మీ నంది? అవు అరవై రెండు. ఏం బద్దండి చూడు, ఏం నేను తొమ్మిది బిడి కాకుండా యాభై ఇది బాగా చెప్తా ఉంటాడు
ఆ ఊరి పేరు ఏం చెప్తావు?
అట్లా. ఏం చెప్తున్నా? One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. నమస్కారం స్వామి, ఏం చెప్పినామా?
నమస్కారం శివ. ఒకటి ముప్పై శివ.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು ಮೂವತ್ತು ఒక లక్ష ముప్పై. ఏం మా వాళ్ళు అంతా ఎవరు సామాన్లు మాట్లాడించేవాళ్ళు రేపు మార్కెట్లో ఎట్లా చేద్దాం? ఎప్పుడు రైజ్ చేయను బాగా?
ఎప్పుడవుతుంది? శివరాత్రి ఉగాది వస్తే రైజ్ అవుతుంది.
అబ్బా, అప్పటి వరకు మీరు ఏదో ఒక జత నడుపుతుంటారు అట్లే.
అప్పటి వరకు అట్లే నడపాలి. తాడొచ్చి కట్టిపో.
యా చిరుతలు ఇవి?
సిరుతలు బాగా అప్పుడే ఒక జత.
ఇవి ఏం చెప్తున్నా?
ఇవే ఇవి ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು. నెంబర్
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పంతొమ్మిది పది ముప్పై రెండు.
ఓకే. ఎన్ని వేసుకొచ్చింది ఈరోజు?
ఆరు జతలు.
ఆరు జతలు. ఓకే, ఇదేనా పోయింది?
ఒక లక్ష నలభై ఐదు వేలు.
ఇవేనా అక్కడ పట్టుకోపోయినా?
ఇది కాదు, అక్కడ పట్టుకుపోయినారు.
Okay. Almost market complete. Video ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.